హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను స్కూల్ దగ్గర నాటుదామని కొన్ని స్నేక్ ప్లాంట్స్ అయితే తెప్పించాను. అంటే ముందుగానే ఉన్నాయన్నమాట మన స్కూల్ దగ్గర. అలాగే ఈ పాట్స్లో అయితే ముందున్న రెడ్ సాయిల్ అన్ని తీసేసి బాగా నీట్గా దాన్ని లూజ్ చేసిన తర్వాత వేసాము. కొంచెం గట్టి పడిందనమాట. కొద్దిగా లూజ్ చేసి వాటర్ ఇచ్చిన తర్వాత పెట్టుకున్నాము. ఈ స్నేక్ ప్లాంట్స్కి అయితే వాటర్ తక్కువగా ఇచ్చినా హ్యాపీగా ఉంటాయి. వారంలో ఒక రెండు మూడు సార్లు ఇస్తే కూడా సరిపోతాయి. రోజు ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ స్నేక్ ప్లాంట్స్కి. గాలి ఒకటి ఉంటే సరిపోతుంది. నీడలో అయినా అవుట్డోర్ మొక్కలు అన్నమాట ఇవి, కాబట్టి హ్యాపీగా పెంచేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అలాగే మా మొక్కలకైతే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు లైక్ చేయడం. అలాగే మా ఏంజల్స్ చేత వీటికైతే వాటర్ అయితే ఇప్పించాము. చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉన్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. మా స్కూల్ ముందైతే మేము ఇలా పెట్టుకున్నాం అన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.